Hi everyone, అందరు కూడా నమస్తే. Welcome to our channel Ganapathi Properties. నేనైతే ఈరోజు మిమ్మల్ని మేడ్చల్లోని ఒక మంచి డెవలప్డ్ ఏరియాలో HMDA RERA approval వెంచర్లోని ఒక చిన్న సైజు 100 గజాలలో ఓపెన్ ప్లాట్ సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్లాట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఈ ప్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మేడ్చల్లో KLR venture second phase లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మంచి రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఈ ప్రాపర్టీ చూసుకోవచ్చు. నేను ఒక్కసారి నిలబడ్డా కదా, నేను నిలబడే ప్లాట్ ఇదే అండి. ఈ ప్లాట్ చుట్టుపక్కల అన్ని హౌసెస్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. పర్చేజ్ చేసి ఇమీడియట్ గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఈ 100 గజాల బిట్టు KLR venture లో సెకండ్ ఫేజ్ లో దొరకాలంటే చాలా కష్టం అండి. చాలా రేర్ గా ఉంటాయి ఈ 100 గజాల ప్రాపర్టీ అనేది. దీనికి మంచి డైమెన్షన్ ఉందండి. అయితే ఈ ప్లాట్ యొక్క ప్రైస్ కానీ మోర్ డీటెయిల్స్ కానీ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదా కొనాలన్నా మాకు కాంటాక్ట్ కావచ్చు. మా ఐడి వాళ్ళకి షేర్ చేయొచ్చు, మా ఛానల్ని వాళ్ళకి షేర్ చేయొచ్చు. కొంచెం హెల్ప్ చేసినట్లు అవుతుంది, మాకిట కొంచెం బిజినెస్ రన్ అవుతుంది. అయితే ఈ ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 18 into 50. 18 వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ లో ఎలివేషన్ ఫేసింగ్ లో ఉంటుంది, 50 ఉంటుంది. ఇది మంచి డైమెన్షన్ అండి. ఇప్పుడు 18 into 50 dimension లో అయితే చాలా మంది హౌసెస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఇందులో అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, చాలా బాగా సెట్ అవుతుంది. దీంతో నేను ప్రాబ్లం లేదు డైమెన్షన్ తో వచ్చేసి. ఇది వెస్ట్ ఫేసింగ్ రోడ్ ఉంటుందండి. మనకి వెస్ట్ ఫేసింగ్ రోడ్ వచ్చేసి 33 ఫీట్ ఉంది. ఇది 33 ఫీట్ల రోడ్ ఉంటుందండి. మంచి డైమెన్షన్ అండి. ఈ చిన్న సైజు బిట్లు దొరకాలంటే చాలా కష్టం అండి. ఇలాంటి మంచి అవకాశాన్ని వదులుకోకండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకి గంపగుత్త టోటల్ అమౌంట్ 40 లక్షలు చెప్తున్నారు, 40 lakhs చెప్తున్నారు టోటల్ అమౌంట్. అంటే ఇది కొంచెం ఛాన్స్ ప్రాపర్టీ లే అని అనుకోవచ్చు. ఎందుకంటే మీరు KLR venture లో సెకండ్ ఫేజ్ లో చూడొచ్చు. గజం వచ్చేసి మనకి 43,000 నుండి 45, 46,000 ఉంది. మినిమం 40,000 నుండి 45,000 దాకా ఈ ప్రాపర్టీ ప్రైజెస్ అనేవి నడుస్తుంది. అయితే ఇది మనకి 40,000 లెక్క పడుతుంది. మనకి గజం వచ్చేసి 40,000 అని అంటున్నారు. మనం కూర్చొని మాట్లాడితే స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఇది చాలా మంచి ప్రాపర్టీ అండి. చిన్న బిట్లు దొరకాలంటే చాలా రేర్ గా దొరుకుతాయి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ అయితే ఎవరైతే మిస్ అయితే అవ్వకండి. ఇది ఆల్రెడీ 2, 3, 4 డేస్ లో 5 డేస్ లో ఇది ఇట్లా క్లోజ్ అయితే అవుతుంది 100%. ఎందుకంటే చిన్న సైజు బిట్ కదా, తీసుకోవడానికి ఎక్కువ మంది ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. మరి ఆలస్యం చేయకండి, త్వరపడండి. మంచి HMDA RERA approval venture class venture లోని ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మా ఛానల్లో మరెన్నో ఉన్నాయి. మీరు చూస్తూనే ఉండండి గణపతి ప్రాపర్టీస్. మోర్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe.